Hi friends, welcome to Karthik AtoZ Vlogs.
Hi friends, welcome to Karthik A to Z vlogs. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే ఒక డ్రోన్ కొన్నాము.
ఈ డ్రోన్ అయితే సెల్కు కనెక్ట్ చేసి పైకి లేపుతారంట, చూద్దాం ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్, RCFPV అనే యాప్లో ఓపెన్ చేసుకున్నాను. ఇప్పుడు మనము
డ్రోన్
వైఫైతోని ఒక బ్యాటరీ వేసుకోవాలి. ఇప్పుడు రైట్ సైడ్
బండి
ఇప్పుడు ఆన్ అయింది, ఇక్కడ వస్తుంది, ఇది వచ్చింది, ఇక్కడ కనెక్ట్ అయిపోయింది.
కూర్చో.
ఇప్పుడు మనం ఈ యాప్లోకి వచ్చి ఇక్కడ రిమోట్ సింబల్ కాడ క్లిక్ చేస్తే వచ్చింది.
మా బిన్న అయితే ఎట్లా కూర్చొని చూస్తాడో చూడండి, ఎట్లా ఎగురుతుందా అని చెప్పి చూస్తాడు.
దీన్ని జరుగు,
బిన్ను జరుగు, చూడు ఎట్లా ఎగురుతుందో చూడు, లేస్తుంది.
దూరం
రా దా, క్లోజ్ రా. మెల్ల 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 అంత స్పీడ్ లేపితే కెమెరా కంటుంది. Slow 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 slow.
లేపు, ముందు గిది గిది ముందు కంట్రోల్ చేసేది. చూడండి ఫ్రెండ్స్ ఎంత హైట్ వెళ్ళిందో.
పడుతుందిరా పడుతుందిరా, దించురా. ఓకే ఫ్రెండ్స్, మా డ్రోన్ అయితే ఎలా లేచిందో చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో ఇంకా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం.